మా కాకతీయులు మాకిచ్చిన వారసత్వ సంపదను ముక్కలు ముక్కలు చేసినావు. మేము గొప్పగా కాకతీయుల వారసులమని చెప్పుకునేది, మేము గొప్పగా మాది ఓరుగల్లు అని చెప్పుకునేది, పోరుగల్లు.
గొప్పగా కాకతీయుల వారసులు అని చెప్పుకోలేదట. గొప్పగా కాకతీయ వారసులు అంటే గిట్లుంటారు ఆ కడియం శ్రీహరి గారు? వెన్నుపోటుదారులు కాకతీయుల వారసుల, పిరికి పందులు కాకతీయ వారసుల? ఏంది కడియం శ్రీహరి గారు, మీరు కాకతీయులను కూడా పిలిచి వాళ్ళ చరిత్రకు కూడా కలంకం చేస్తుండ్రు. వాళ్ళ చరిత్ర, వాళ్ళకు గుర్తింపు, వాళ్ళకు కథ ఉన్నది. వాళ్ళకు కూడా ఎందుకు ఇట్లా చేస్తారు మీరు? మీతోటి ఉండి ఇంకోటి ఏంటంటే, మీకంటే నేను 100 బాలు నయం. ఎందుకంటే నేను పార్టీలు ఉండి ప్రభుత్వం నుండి కూడా ప్రభుత్వంలో ఎక్కడన్నా తప్పులు జరిగినప్పుడు విమర్శించిన, ధర్నా మీద ప్రశ్నించిన, ఇంకా ఎన్నో సమస్యల మీద నేను ప్రశ్నించిన కడియం శ్రీహరి గారు, నాకున్న పాటి ధైర్యం కూడా మీకు లేదేనా? మీతోటి కూడా 100 సార్లు మొత్తుకున్నా కదా, ఏది సార్ ఇది ప్రశ్నించండి సార్ అని చెప్పి. అయినా మీకు ఎమ్మెల్సీ రావడానికి గల కారణం ఏందండి? మీ పక్కన కూర్చున్న మీటింగ్లో గుర్తుంది కదా, ఇచ్చిన ధైర్యం ఏంది? మనోజ్ రెడ్డి ఇచ్చిన ధైర్యంతో మీరు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. ఆ స్టేట్మెంట్ ఇవ్వగానే అబ్బో ఈయన ఏదో కొంచెం అటు ఇటు చేసేటట్టు ఉన్నాడని చెప్పి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. మీకు ఎమ్మెల్సీ పదవి ఖాళీ అయిన తర్వాత ఏందా స్టేట్మెంటు? పులి మీద స్వారీ. ఎవరి డైలాగ్ అది? పులి మీద స్వారీ. మీకు కూడా డైలాగులు అవన్నీ అందించిన వ్యక్తిగా చెప్తున్నా నేను. ప్రశ్నిస్తే అప్పుడు మీ పదవి కోసం ప్రశ్నించాను, ప్రజల కోసం ప్రశ్నించలే. మీ ఎమ్మెల్సీ పదవి అయిపోయిన తర్వాత దాన్ని రెన్యువల్ చేయకుంటే దళిత బంధు మీద మీరు ఒక ఇచ్చిన కామెంట్ ఏంది? దళిత బంధు అన్నది పులి మీద స్వారీ అన్నారు. అనగానే అబ్బో అబ్బో కడియం శ్రీహరి ఏమో రివర్స్ అయ్యేటట్టున్నాడు, ఎంబడే పదవి ఇచ్చాం. పదవి ఇవ్వగానే మళ్ళీ ఇంట వంటివి. ప్రజల గురించి ఆలోచించినావా? కాకతీయులు అంటానో చరిత్రలు అంటానో వాళ్ళు ఇచ్చిన మనోధైర్యం అక్కడ ఎటుపోయింది మీ మనోధైర్యం? మీకు పదవి ఇవ్వకుంటేనే నీ మనోధైర్యం మీరు మాట్లాడతారని చెప్పి, అంతే తప్పించి ప్రజల గురించి ఆలోచించేటట్టు పోట్లాడాలి. నీకు పదవి ఇవ్వగానే ఇంట్లో పంటాం, పదవి ఇవ్వగానే ఇంట్లో పంటాం, డిప్యూటీ సీఎం తీసుకొని ఇంట్లో పంటాం. ఎందుకండి పదవి? డిప్యూటీ సీఎం ఎందుకు, ఎమ్మెల్సీ ఎందుకు? 40 సంవత్సరాలుగా మీకు ఎందుకు ఈ పదవులు? మీరేమైనా స్కూల్ టీచరా? స్కూల్ టీచర్ అయిపోయింది, టీచింగ్ అయిపోయింది. కోచింగ్ అయిపోయిన తర్వాత రాజకీయ నాయకుని తిరిగి వచ్చిన తర్వాత రాజకీయ నాయకుని బుద్ధులు ఉండాలి, ఆ తెగింపు ఉండాలి, ఆ కథట్లు ఉండాలి. అంతే తప్పించి మళ్ళా రాజకీయంలోకి వచ్చినాక కూడా స్కూల్ టీచర్ల క్రమశిక్షణ ఇట్లుండాలి అట్లుండాలి. ఏంది క్రమశిక్షణ?
ఇవాళ ఏ జిల్లా అని చెప్పుకోవాలో అర్థం కావడం లేదు.
ఏ జిల్లా అని చెప్పుకోవాలో అర్థం కావట్లేదు అంటారు.
నేను పుట్టింది ప్రస్తుతం ఉన్న వరంగల్ జిల్లాలో, చదువుకున్నది హన్మకొండ జిల్లాలో, ఉద్యోగం చేసింది జనగామ జిల్లాలో. ఇప్పుడు నేను ఏ జిల్లా అని చెప్పుకోవాలో నాకే అర్థమవుతలేదు. నా నియోజకవర్గం ఇప్పుడున్నది జనగామ జిల్లా.
ఈ దుస్థితికి కారణం
ఈ దుస్థితికి కారణం ఎవరు అంట, ఏ జిల్లా అని చెప్పుకోవడానికి. అసలు కడియం శ్రీహరి అంటే ఇప్పుడు మీరు ఏ పేరు చెప్తారు? నీతి నిజాయితీలకు మారు పేరు కడియం అని ఇదివరకు చెప్పుకునేది. అసలు ఇప్పుడు మిమ్మల్ని ఏ పేరు చెప్పుకుంటారు? మీకు జనం పెట్టిన పేరు ఊసరవెల్లి అని చెప్పుకుంటారా, లేకుంటే వెన్నుపోటు దారిని అని చెప్పుకుంటారా, లేకుంటే మోసగారులు అని చెప్పుకుంటారా? దీని గురించి ఆలోచించండి అండి. మళ్ళీ మీరు ఏ జిల్లా పేరో చెప్తారు, ఏదో పేరే కదా, అడ్రస్సు. ఈరోజు ఈ అడ్రస్ ఉంటుంది, రేపు ఇంకో అడ్రస్ ఉంటుంది. సరే, అడ్రస్ గురించి తర్వాత వదిలేయండి. కానీ మీ గురించి ఏం చెప్పుకుంటారు ప్రజలకు? అంటే నెక్స్ట్ యువతకు మీరు ఎట్లాంటి మెసేజ్ ఇస్తున్నారు? అంటే ఇంకా మీరు రాజకీయ వారసులను తెస్తున్నారు రాజకీయంలోకి. అంటే 40 ఏళ్ళుగా మీ బిడ్డ కంటే ఎవరు లేరా? ఎవరిని తీసుకొచ్చి లాంచ్ చేయలేదు ఎందుకో? రాజకీయ వారసులుగా ఎందుకో తీసుకురాలే? గన్పూర్ కాన్స్టిట్యున్సీలో ఏ మొగోడు లేడా అండి? ఇంత మీకు మీ చేయి కింద పెరిగిన ఎవరిని కూడా ఎందుకో నాయకులను తయారు చేయలే? ఎంతమందిని తయారు చేసిన నాయకులను? 40 ఏళ్ళుగా సంవత్సరానికి ఒకరు చేసినా కూడా 40 మంది అవుతారు పెద్ద నాయకులు. మీరు ఎవరిని డెవలప్ చేయలేదు. సర్పంచ్గా ఉన్నోడు సర్పంచ్గానే ఉన్నాడు, మండలాధ్యక్షుడు మండలాధ్యక్షుడినే ఉంటాడు, జెడ్పీటీసీ ఉన్నాడు జెడ్పీటీసీ అనే ఉంటాడు. మీ అందు ఎవ్వరు కూడా డెవలప్ కాలేదు. అర్థమైందా అండి? మీరు ఇంకోరిని విమర్శించుడు కాదు, మీ ఎవరిని కూడా మీరు డెవలప్ చేయలేదు, ఏ ఒక్క కార్యకర్తను కూడా చేయలేదు. ఊరు మీ కార్యకర్త ఊరు దాటలేదండి. ఎవరు ఊర్లో ఉన్న కార్యకర్త ఊరు దాటలేదు. కనీసం రాజయ్య గారి కార్యకర్తలను ఊరు నుంచి మండలికి పోయిన, మండలం నుంచి నియోజకవర్గం, నియోజకవర్గం నుంచి జిల్లా నాయకులైన. మీ నాయకులైతే దాటలే, మీ కార్యకర్తలు సారీ.
ఎవరు అడిగారని వరంగల్ జిల్లాను మీరు 6 ముక్కలు చేశారు. ఇవాళ దయనీయమైన పరిస్థితిలో
ఎవరు అడగని వరంగల్ జిల్లాను 6 ముక్కలు చేసాను అంటాను. మరి ఇదే ముక్క మీరు ఎందుకు అడగలేదు? ఇంతకుముందు గతంలో మీరు ఎందుకు అడగలేదు? సూటి ప్రశ్న. ప్రజలే స్పందిస్తున్నట్టుగా మీరు భావించండి. మీకు ఇంకా కూడా డౌట్ ఉండేది ఉంటే మీరు ఇలా కూర్చొని కాంగ్రెస్ కండువా కప్పుకొని మాట్లాడుతున్న మాటలు బీఆర్ఎస్ కండువా కప్పుకొని కాళేశ్వరం మీద ఎట్లా మాట్లాడినరో జనం చూసిండ్రు. మళ్ళీ కాంగ్రెస్ కండువా కప్పుకొని ఎట్లా మాట్లాడుతారో జనం చూసిండ్రు. అంటే ఒక్క 2 నెలలనే, నెల రోజులలోనే ఇంత మార్పా? మార్చ్ 1కు ఏప్రిల్ మార్చ్కు మారిపోయే కడియం శ్రీహరి గారు మీరు విమర్శించుడు అన్నది తగదు సార్, మీకు తగదు. ఇక మీ పని అయిపోయింది, Chapter close, Kadiyam chapter close with కలంకం history. ఇక మీ గురించి చూడండి. ఇక మీ నిజంగా చెప్తున్న ఏంటంటే ఇది చరిత్రహీనమైనరు. ఈరోజు చరిత్రహీనమైనరు. కావలిస్తే మీ దగ్గర ఉన్న కార్యకర్తలను పిలిపించుకొని అడగండి. ఒక దద్దమ్మలు కాదు, నిజంగా మిమ్మల్ని ప్రేమించేవారు. అంటే మీలాగా ఏ పార్టీ కంటే ఆ పార్టీకి పోయి అవసరాల కోసం పైరోల కోసం ఉన్న కార్యకర్తలను కాదండి. మిమ్మల్ని నిజంగా ప్రేమించే కార్యకర్తలను మిమ్మల్ని మనసులో పెట్టుకొని గుండెలో పెట్టుకున్న కార్యకర్తలు ఒక 40 మంది ఉంటే రూమ్లో కూర్చోబెట్టుకొని అడగండి పరిస్థితి ఏందిరా అని. ఎంత దారుణంగా ఉంటుందో, వాళ్ళు ఎంత ఏడ్చి మీ మీద పడి ఏడుస్తారు. అట్లాంటి పరిస్థితి ఉన్నది బయట. మీకు అర్థమైతలేదు కావచ్చు ఇంకా.
మీకు ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఎవరన్నా సొంత బలం మీద గెలవాలి, పార్టీ టికెట్ ఇవ్వకుంటే ఇండిపెండెంట్గా గెలిచే సత్తా ఉన్న నాయకుడు అసలు సిసలైన నాయకుడు. మీరేందండి, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మిమ్మల్ని టికెట్ ఇస్తే ఈ టికెట్ వద్దు మర్రో అని పారిపోతానంటే మీకు ఎంత పిరికోళ్ళు అన్నట్టు. అంటే మీ ఇండివిజువాలిటీ లేదా మీకు? అంటే మీ 40 ఏళ్ళ చరిత్రలో మీరు ఒక చరిత్ర పెట్టుకోలేదా? అంటే చరిత్ర సృష్టించలేదా? చరిత్ర పెట్టుకోలేదా? ఇంత పిరికి వాళ్ళ పోయి కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకొని గెలవడం. కాంగ్రెస్ పార్టీలో ఓ కుక్కని పెట్టినా గెలిచేది, ఓ గాడిదని పెట్టినా గెలిచేది. ఎందుకంటే అందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి దాని బలం అట్టుంది ఫర్ సపోజ్. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటంటే, మీరు పోయిన తర్వాత వాళ్ళు నిన్ను గెలిపించుకోలేక సావజచ్చే ప్రయత్నం అయిపోయింది. అంటే ఎంత దుస్థితికి ఎవరు దిగజారినరు? కాంగ్రెస్ పార్టీని మీరు పోయి జాయిన్ అవ్వడం వల్ల దిగజారింది. ఇవాళ 4 లక్షల 5 లక్షల మెజార్టీ వచ్చే కాంగ్రెస్ పార్టీ ఇవాళ గెలుస్తావా సస్తావా అన్నట్టున్నది. నిన్ను తీసుకురావడం వల్ల ఇట్లున్నది.